Dear all, hope you are doing well. ఇప్పుడు మనము ఫ్లోరెన్స్ నైటింగేల్ ఆ స్త్రీ యొక్క జీవిత చరిత్రను వివరంగా తెలుసుకుందాం. The lady with the lamp అని పేరొందిన ఫ్లోరెన్స్ నైటింగేల్ సభ్యత గల యువతి, అంటే సంస్కారం అన్నీ కలగలిసిన యువతి అన్నమాట. సంపన్న మహిళ. విక్టోరియా మహారాణి వలన ఆర్డర్ ఆఫ్ మెరిట్ పథకాన్ని పొందిన ఏకైక స్త్రీ ఈ ఫ్లోరెన్స్ నైటింగేల్ అనే స్త్రీ. పద్దెనిమిది వందల ఇరవయో సంవత్సరంలో ఇంగ్లాండ్ దేశంలోని ఫ్లోరెన్స్ పట్టణంలో విలియం నైటింగేల్, ఫాన్నీ స్మిత్ దంపతులకు జన్మించింది ఫ్లోరెన్స్ నైటింగేల్. పదహారేళ్ల సంవత్సరంలో, అంటే తనకు పదహారేళ్ల వయసున్నప్పుడు మరి జాకబ్ అబ్బట్ గారు రచించిన the corner stone అనే పుస్తకం ద్వారా తాను నూతన జన్మ అనుభవంను పొందింది. ఎవరు? ఫ్లోరెన్స్ నైటింగేల్. ఎన్నో సంవత్సరంలో అంటే తన యొక్క పదహారో సంవత్సరంలో. ఏ పుస్తకం చదవటం ద్వారా అంటే మరి జాకబ్ అబ్బట్ గారు రచించిన the corner stone అనే పుస్తకం చదవటం ద్వారా తాను నూతన జన్మ అనుభవంను పొందుకున్నది. తన వయసులోని యువతులు చిత్రలేఖనం, ఇంకా నవల రచన, సంగీతం లాంటి కళలను సాధకం చేస్తూ ఉంటే ఈమె దృష్టి రోగులను ప పరామర్శించుటలో విలీనమై ఉండేది, రోగులను దర్శించుటలో విలీనమై ఉండేది అన్నమాట. ఆ కాలంలో నర్సు వృత్తి అతి నీచమైనదిగా భావించేవారు. చిల్లరగా తిరిగే స్త్రీలు, త్రాగుబోతులు, ఏ వృత్తికి అర్హులు కాని వారు నర్సు వృత్తిలో చేరేవారు ఆ దినాలలో, అంటే చాలా సంవత్సరముల క్రిందట. వారు రోగుల పట్ల ఏమాత్రం దయా కనికరంలో చూపేవారు కారు. అశుభ్రతతో, చీకటితో కూడిన గదులలో వ్యాధిగ్రస్తులను ఉంచినప్పుడు ఆ అశుభ్రత ద్వారా అనేక మంది రోగులు మరణించేవారు. ఇటువంటి వారికి సేవను చేయటానికి ఒక సంపన్న యువతి, అంటే సభ్యత గల మహిళ చేపట్టడం సమాజాన్ని, సాంప్రదాయాన్ని ధిక్కరించడమే అవుతుంది. ఎందుకంటే మరి ఫ్లోరెన్స్ నైటింగేల్ సంపన్న కుటుంబంలో పుట్టిన స్త్రీ, ఆమె ఉన్నతమైన చదువులు చదివిన స్త్రీ అన్నమాట. కానీ ఆమె ఏం చేసిందంటే అచంచలమైన దీక్షతో, మూర్తీభవించిన సేవా దృక్పథంతో, క్రమబద్ధమైన తన ప్రవర్తనతో ఫ్లోరెన్స్ నైటింగేల్ ఇవన్నీ జయించగలిగింది అనమాట. అవివాహితగా ఉండి నర్సు రోగుల పరిచర్యలో తన జీవితం గడపాలని ఉద్దేశించింది. ఆమె క్రీస్తును అంగీకరించింది, క్రీస్తును నమ్మింది. కనుక క్రీస్తు ప్రేమ ఆమెను పరిచర్య చేయుటకు బలవంతం చేసింది అనమాట. సో తాను రక్షింపబడిన తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఏడో సంవత్సరంలో ఫిబ్రవరి ఏడో ఏడో తారీఖున నన్ను సేవించుట కొరకు నిన్ను ఎన్నుకొంటిని అన్న దేవుని పిలుపును తన ప్రార్థన ద్వారా తెలుసుకునింది. ఎవరు? ఫ్లోరెన్స్ నైటింగేల్. ఆ రోజు నుండి తాను దేవుని సేవ చేయుట ప్రారంభించింది. ఎవరు? ఫ్లోరెన్స్ నైటింగేల్. పద్దెనిమిది వందల యాభై నాలుగో సంవత్సరం నందు క్రిస్టియన్ అంటే ఆ క్రిమియన్ యుద్ధంలో సరైన వైద్య పరిచర్య లేక టర్కీలోని స్కూటేరి సైనిక వైద్యశాలలో వేలాది మంది బ్రిటిష్ సైనికులు మరణిస్తుండగా ఆ క్షతగాత్రులకు మధ్య పనిచేయుటకు బయలుదేరింది ఫ్లోరెన్స్ నైటింగేల్. అచ్చట గాయపడిన వారిలో మూడో వంతు వారి మూడవ వంతు వారి గాయాలకు కుట్లు కట్లు లేవు. ఆ గాయములను ఎలుకలు కొరికిన కారణమున అవి విషపూరితమైనవి. అంటే వారికి సరైన వైద్య సదుపాయములు లేవని మనం గ్రహించవచ్చు. అటువంటి భయంకరమైన పరిస్థితులలో వారికి సేవ చేయుటకు ఫ్లోరెన్స్ నైటింగేల్ ముందుకు వచ్చింది. వ్యాధిగ్రస్తులకు చాలినంత ఆహారం కూడా ఉండేది కాదు. మరి మంచినీళ్ళు కూడా ఉండేవి కాదు. పాకి దొడ్డికి ఇంకా స్నానాల గదికి ఆ రెండింటికి తేడా కూడా ఉండేది కాదు. వైద్యశాలలో ఉండవలసిన సామాగ్రి కూడా ఉండేది కాదు. మరి నల్లులు, చీమలు, దోమలు, ఎలుకలు విచ్చలవిడిగా విహారం చేస్తూ ఉండేవి. అలాంటి పరిస్థితుల మధ్య ప్రశాంతమైన ఓర్పుతో, వెనుకంజ వేయని ధ్యేయంతో, ఎంతో ఆత్మస్థైర్యంతో ముందుకు సాగి సైనికులకు సేవ చేస్తూ మరి గడ్డ కట్టే చలిలో దేశం కోసం ప్రాణాలు అర్పిస్తున్న సైనికులకు సైనికులకు మరి ఆమె ఎంతగానో సహాయం చేసింది. వారికి ఎంతగానో వైద్యం అనేది అందించింది. వారికి క్రీస్తు నామంలో సేవ చేసిన గొప్ప ధన్యురాలు ఫ్లోరెన్స్ నైటింగేల్. మరి ఉన్నత సమ ఉన్నతమైన కుటుంబంలో అనగా ధనిక కుటుంబంలో, సంపన్న కుటుంబంలో పుట్టినప్పటికీ మరి ఇటువంటి సేవ చేయటానికి ముందుకు వచ్చిన గొప్ప ధైర్యవంతురాలు ఫ్లోరెన్స్ నైటింగేల్. పద్దెనిమిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో లండన్లోని సెయింట్ థామస్ హాస్పిటల్లో మొట్టమొదటి స్కూల్ ఆఫ్ నర్సింగ్ను స్థాపించింది ఫ్లోరెన్స్ నైటింగేల్. ఈమె సేవ ద్వారా అంతకుముందు వందకి అరవై మంది మరణిస్తున్న వైద్యశాలలో ఇరవై శాతం మంది మాత్రమే మరణించేవారు. అంటే మరణాల రోగుల యొక్క మరణాల సంఖ్య తగ్గింది.
ప్రేమ, దయ, కనికరం, ఓర్పు, సేవ అనే సుగుణాలకు ప్రతిరూపం ఫ్లోరెన్స్ నైటింగేల్. యేసుక్రీస్తు సౌశల్యాన్ని తన జీవితం ద్వారా ఈ క్షతగాత్రులకు అందజేసి, అంటే రోగులకు అందజేసి తన ఆరోగ్యాన్ని పాడు చేసుకున్న వీరవనిత ఫ్లోరెన్స్ నైటింగేల్. తాను కాలిపోతూ అంధకారంలో వెలుగు రేఖలు వెదజల్లింది ఫ్లోరెన్స్ నైటింగేల్. క్రీస్తు ప్రేమను చూపించింది ఫ్లోరెన్స్ నైటింగేల్. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి గొంటి గొనియుండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పికొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిమి, ఎప్పుడు పరదేశి ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటిమి, దిగంబరివై ఉండుట చూచి బట్టలు ఇచ్చితిమి, ఎప్పుడు రోగివై ఉండుట అయినను చెరసాలలో ఉండుట అయినను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయనను అడిగెదరు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. ఈ లేఖనాలు పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నూతన నిబంధన గ్రంథంలో మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం నుండి నలభై వచనం వరకు మనకు చదివినట్లయితే అక్కడ మనకు కనిపిస్తాయి. మరి అటువంటి గొప్ప త్యాగశీలి ఫ్లోరెన్స్ నైటింగేల్. ఈమె భారతదేశం సంక్షేమం కోసం, భారతదేశంలో మరి రోగులకు సేవ చేయటం కోసం, ఆర్మీ వ్యవస్థ కోసం, వైద్యశాలల కోసం రెండు వందల కంటే మించిన పుస్తకాలను రాసింది ఫ్లోరెన్స్ నైటింగేల్. భారతదేశంలోని మద్రాసు పట్టణంలో జనరల్ హాస్పిటల్ ఈమె ద్వారానే మరి ప్రారంభింపబడింది, ఈమె ద్వారానే రూపింపబడినది. కాబట్టి మరి ఈమె ఇటువంటి గొప్ప సేవా గుణం కలిగి మరి రోగులకు ఎంతగానో సేవ చేసింది. తను ఉన్నత కుటుంబంలో జన్మించినప్పటికీ మరి ఆ యొక్క అహంకారం అనేది వదిలేసి తన ఫ్రెండ్స్ అందరూ ఏదో చిత్రలేఖనము, డ్యాన్సు, ఇంకా ఏవేవో వగేరా వగేరా అన్నీ నేర్చుకుంటూ ఉంటే ఈమె మాత్రం మరి మారుమనసు పొందిన బిడ్డగా, యేసుప్రభుని అంగీకరించిన బిడ్డగా తన ప్రేమను ఇతరులకు చూపించింది. తన ఎంతగానో ప్రయాసపడింది. మరి నర్సు వృత్తిలో జాయిన్ అయింది. మరి నా ఆమె హాస్పిటల్ కూడా ప్రారంభించింది. మరి భారతదేశంలో అనేక మంది రోగులకు సేవ చేసింది. మద్రాసు పట్టణంలో ఒక హాస్పిటల్ను నెలకొల్పింది. ఈ రీతిగా తన యొక్క సేవను ఎంతగానో మరి అనేక మంది రోగులకు తన సేవను చేయటం జరిగింది. ఫ్లోరెన్స్ నైటింగేల్, నేను ధనవంత కుటుంబంలో పుట్టాను కదా, మరి నా ఇష్టానుసారంగా నా ఇష్టానుసారమైన జీవితాన్ని నేను జీవించవచ్చు కదా అని తను ఏనాడు అనుకోలేదు. మరి తన ఎంతో విలాసాలతో కూడిన జీవితం తను గడపవచ్చు, కానీ అటువంటి జీవితాన్ని త్యాగం చేసుకుని మరి సేవ చేయటానికి ముందుకు వచ్చింది ఫ్లోరెన్స్ నైటింగేల్. అందుకే ఈమెకు ఇంగ్లాండ్ ప్రభుత్వము ఒక బిరుదుతో సత్కరించింది. ఆ బిరుదు పేరే the lady with the lamp అని పేరొందింది. The lady with the lamp ఈ బిరుదు పొందిన ఏకైక స్త్రీ ఫ్లోరెన్స్ నైటింగేల్.
Thanks for watching.